సార్, చాలామంది అంటే కొంతమంది అనొచ్చు, చాలామంది అనొచ్చు, కన్ఫ్యూజన్ చాలా ఉంటుంది. వన్ డే బిఫోర్ ఎగ్జామ్స్ వాళ్ళు చదివి ఎగ్జామ్ రాస్తూ ఉంటారు, వాళ్ళకి వచ్చిన మార్క్స్ బాగానే ఉంటాయి. అసలు అది కరెక్ట్ అంటారా? ఒక రోజు ముందు చదవడం, ఎగ్జామ్ రాయడం అనేది ఎట్లా చెప్తారు?
రైట్ సార్, మంచి క్వశ్చన్ ఇది. ఇప్పుడున్నటువంటి యూత్లో ట్రెండింగ్ అది ఎలాంటి ఎగ్జామ్స్ అయినా కానీ మీరు చూడొచ్చు. సో ఇదేంటంటే ఎగ్జామ్స్కి వన్ డే బిఫోరే వాళ్ళు చదువుకొని ఎగ్జామ్స్ రాస్తాము అనే కాన్ఫిడెన్స్ చాలామందికి ఉంటుంది.
అవును,
సో ఆ కాన్ఫిడెంట్లో వాళ్ళు వెళ్తారు, ఆ ఎగ్జామ్ రాస్తారు. అఫ్కోర్స్ సైమల్టేనియస్గా వాళ్ళకు అదృష్టం బాగుండు, లక్ ఏదో ఓవరాల్గా అయితే వాళ్ళు పాస్ అవుతారు. ఆ పాస్ అవ్వడం అనేది వాళ్ళకి నాలెడ్జ్ ఇచ్చింది కాదు. వాళ్ళు లాంగ్ రన్ వెళ్ళినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఇంజనీర్ కావాలనుకున్నాడు లేకపోతే డాక్టర్ కావాలనుకున్నాడు అనుకోండి, అంత పెద్ద గోల్ పెట్టుకొని నేను వన్ డే బిఫోర్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి పోయి ఎగ్జామ్ రాస్తా అంటే సో పాస్ అవుతాము. కానీ ఫర్దర్ ఫ్యూచర్లో డాక్టర్ కావాల్సినటువంటి గోల్ ఉంది, ఆ గోల్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం ఆ ఎగ్జామ్కి అట్లా వన్ డే ఎగ్జామ్ రాసి వెళ్తే ఆపరేషన్ థియేటర్లో మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. అంటే మీన్స్ ఎగ్జామ్కి ప్రిపరేషన్ లేకుండా పోయి రాసి పాస్ అయినప్పటికీ కూడా లైవ్లో మన వర్త్ ప్రూవించుకోవాల్సినటువంటి విషయం వస్తుంది, సందర్భం వస్తుంది, నాలెడ్జ్ని ప్రదర్శించే సందర్భం వస్తుంది. ఆ టైంలో మాత్రం మనకు ప్రాబ్లం అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అలా రాయడంలో నేను దాన్ని ఎంకరేజ్మెంట్ అని అనట్లేదు, బట్ కొన్ని సందర్భాల్లో మనకు తప్పదు, తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని కొన్ని కారణాల వల్ల మనం షార్ట్ టర్మ్లో ప్రిపేర్ కావాల్సి వస్తుంది. సో ఆ ప్రిపరేషన్లో మనం ఈ షార్ట్ టర్మ్ గోల్ మనం రీచ్ అవుతాం, ఇంటర్మీడియట్ లేదా 10th class exams pass అవుతాం, వెళ్ళిపోతాం. బట్ లాంగ్ రన్లో మాత్రం చాలా డేంజరస్ అవుతుంది. కాబట్టి దానికి మాత్రం అంటే నేను ఇచ్చే సజెషన్ ఒకటి ఏంటంటే లాంగ్ రన్ని దృష్టిలో పెట్టుకోండి. షార్ట్ రన్లో మీకు వచ్చినటువంటి చిన్న గోల్స్ మీరు అచీవ్ చేస్తారు, బట్ లాంగ్ రన్లో మాత్రమే చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అలా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రం నేను ఇచ్చే సజెషన్ అదొకటే. సో లాంగ్ రన్ దృష్టిలో పెట్టుకోండి, నాలెడ్జ్ని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరే అండి,
ఎక్సలెంట్ సార్, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, మంచి మంచి టిప్స్ ఇచ్చారు.
thank you,
read, record, recall అనే 3 టిప్స్తో స్టూడెంట్స్కి అలాగే వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే స్ట్రెస్ చేస్తారో వాళ్ళకి మంచి సజెషన్ ఇచ్చారు. ఈ టిప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి బాగా ఉపయోగపడతాయని నమ్ముతూ thank you sir, thank you so much.
thank you very much.